Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి breakfast recipe. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా రెడీ చేసుకుంటామండి. దోశ పిండితో ఎప్పుడు దోశే కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలైతే భలే ఇష్టంగా తినేస్తారు. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీని కూడా రెడీ చేసుకోవాలండి. ఈ చట్నీని ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక ఆ రుచికరమైన చట్నీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు చట్నీ కోసమని వేరొక బౌల్లోకి కొన్ని ఎండుమిర్చిని తీసుకోవాలి. నేనైతే 8 నుండి 9 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చిలో మామూలు వాటర్ పోసి ఒకసారి బాగా కడిగిన తర్వాత కొన్ని వాటర్ని బాగా వేడి చేసుకొని ఈ వాటర్ని ఇందులో పోయాలి. మనం ఎండుమిర్చిని నానబెట్టుకోవాలి. దానికోసం ఇలా వేడి వాటర్ పోసినట్లయితే ఎండుమిర్చి సాఫ్ట్గా నానిపోతాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. అర ఇంచు అల్లం ముక్కను వేసుకోవాలి. తర్వాత 8 నుండి 9 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత అరచెక్క నిమ్మరసం జ్యూస్ని గింజలు లేకుండా పిండుకొని ఆ జ్యూస్ మాత్రమే వేసుకోవాలి. తర్వాత మనం ఎండుమిర్చి నానబెట్టుకున్న వాటర్ని కొన్ని పోసి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక పక్కన చట్నీ రెడీ చేసుకుంటున్నాం కదా. ఒకసారి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన 2 మీడియం సైజు టమాటాలని ఇందులోకి తీసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు మనం మిక్సీ పట్టిన ఈ పచ్చడినంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ పచ్చడిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా పచ్చిదే వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఉడికించుకోవాలి. ఈ పచ్చడినంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్య కలుపుకుంటూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ అనేది ఇలా సైడ్లకి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చట్నీ ప్రాసెస్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుందాము. కావలసినంత దోశ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేయండి. పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి.
స్టవ్ పైన సాస్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా లోతుగా ఉన్న ఏదైనా ప్యాన్ పెట్టుకోండి. తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ని అంతటా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దోశ పిండిని ఇలా ప్యాన్లోకి వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అడుగు భాగంలో ఇలా 2 గరిటెలు లేదా 3 గరిటెల పిండిని వేసుకొని అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా ఉండేలాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. వేరొక బౌల్ని తీసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ మీడియం సైజ్ ఒకటి తీసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి, రుచికి తగ్గినట్లు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు కారాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పిండిని ప్యాన్లో వేసి ఉడికించుకుంటున్నాం కదా, కొద్దిసేపు అయినాక మూత తీసి చూద్దాము. పైన పచ్చిదనం అంతా కూడా పోయిందండి. ఇలా పోయిన తర్వాత రెడీ చేసుకున్న చట్నీని ఒక చిన్న బౌల్లోకి తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ చట్నీని అంతా కూడా సాస్ లాగా అప్లై చేసుకోవాలి. మీ దగ్గర టమాటో సాస్ కానీ రెడ్ చిల్లీ సాస్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చండి. లేదు అంటే నేను ముందు చూపించినట్లు చట్నీ రెడీ చేసుకొని ఇలా చట్నీని అంతా కూడా అప్లై చేసుకోవాలి. అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా చట్నీని అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని దానిపైన పెట్టుకోవాలి. అన్ని సైడ్లు వచ్చేలాగా మన ఈ స్టఫ్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టిన తర్వాత దోశ పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకొని దానిపైన ఇలా వేసుకోవాలి. 2 గరిటెల పిండి వరకు వేసుకోండి. అన్ని సైడ్లు కూడా ఈ పిండి వచ్చేలాగా అప్లై చేసుకోవాలి. తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ పోసి స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, అడుగున మాడిపోతుంది. తర్వాత ఈ ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత పైన పచ్చిదనం అంతా పోయింది చూడండి ఫ్రెండ్స్. మనం దీన్ని రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ ప్రాసెస్ అంతా చేసే లోపల అడుగు భాగం చక్కగా ఫ్రై అయిపోయింది, మంచి కలర్లోకి వచ్చింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఈ ప్యాన్ పై మరలా మూత పెట్టుకొని రెండో సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. రెండు సైడ్లు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని దీనిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ Breakfast ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, ఎంత రుచిగా ఉంటుందంటే ఈ బ్రేక్ఫాస్ట్ని ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, ఇందులోకి చట్నీ కూడా అవసరం లేకుండా టేస్టీగా తినేస్తారు. నేనైతే ఇలాంటివి 2 రెడీ చేశానండి, సేమ్ ప్రాసెస్. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా డైరెక్ట్ తినడం కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఒక్కదానిలో 4 పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మీ పిల్లల టిఫిన్ బాక్సులో పెట్టించినట్లయితే వాళ్ళు ఎంజాయ్ చేసి యమ్మీగా తినేస్తారండి.
చూడండి ఫ్రెండ్స్, లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోయింది, చక్కగా ఉడికి చాలా బాగుందండి. ఇంట్లో ఉన్న దోశ పిండితోటి ఈజీగా ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని విత్ చట్నీతో తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.